సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎక్కడండి మీది?
మాది గాజువాక నియోజకవర్గం.
గాజువాక. ఓకే. పవన్ కళ్యాణ్ గారు మొన్న 2019లో పోటీ చేసి ఓటమి
పాలయ్యారు.
అక్కడేనా?
అదేనండి, గాజువాక పల్లా సీను ప్రెజెంట్ ఎమ్మెల్యే, పాత ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు.
ఓకే. అవునండి, అవును అవును. అమర్నాథ్ గారి మీద ఎక్కువగా మెజార్టీ కూడా ఆయనదే కదండి, పల్లా శ్రీను గారిది.
పల్లా సీను గారు.
అవును సార్, అవును సార్. అమర్ ఎలా ఉంటుంది సార్ అమర్ పరిపాలన అక్కడ? మామూలుగా అక్కడ మీ దగ్గరలోనే కదా, మిందిలో ఎక్కడ ఉంటాడు అనుకుంటా కదా.
మింది గ్రామం ఉంటుంది.
సార్ అక్కడ ఏమైనా తిరుగుతాడా అమర్ మీ మధ్యలో ఏమైనా?
లేదండి, ఏం తిరగలేదండి అసలు. ఆయన రెస్పాన్సే లేదు. ఎలక్షన్లో నిలబడ్డాడు కానీ మొత్తం డబ్బులతో గెలిచేద్దాం అన్న ఆశతోటి వచ్చాడు.
ఉమ్,
కానీ అక్కడ జనాలు అంత చిన్నది ఉండదు. వాళ్ళు ఆలోచిస్తారు, ఎవరు కొద్దిగా అభివృద్ధి చేయగలరు గెలిస్తే, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఎవరు చేపట్టగలరు అన్నది.
ఉమ్, ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే మా గాజువాకలోనే గతంలో హౌస్ కమిటీ ఉండేదండి. హౌస్ కమిటీలోనే 301 గురించి అది ఎప్పటి నుండో వస్తున్న జీవో అది.
ఓకే
దాన్ని 301 జీవో ఓకే అయిపోయింది, అందరికి పట్టాలు కూడా ఇచ్చారు. ఆ పట్టాలు ఏమొచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీసులోనే మిగతా ఆఫీసులోని మొత్తానికి మనం అటాచ్మెంట్ చేయాలి. ఆ పని కూడా వాళ్ళు చేయలేకపోయారు. ఆ టైంలో నాగిరెడ్డి గారు ఉండేవారు, ఎమ్మెల్యే గారు, వైసీపీ ప్రభుత్వం.
సార్ ఆయన పనితీరు ఏంటి సార్, తిప్పల నాగిరెడ్డి గారు?
అదే తిప్పల నాగిరెడ్డి గారి గురించి చెప్తున్నాను.
ఉమ్,
ఆ 301 జీవో అన్నది అలాగే తెచ్చారు పల్లా శ్రీని గారు, ఎంతో కష్టపడి ఏదో చేసి తెచ్చారు.
ఉమ్,
ఆయన గెలిచినప్పటికప్పుడు 4 సంవత్సరాలు ఎంత అయిపోయింది 301 జీవో.
అవును.
యాక్చువల్గా ఈయన గెలిచిన వెంటనే మేము దాన్ని ప్రారంభిస్తాము, మొత్తం యాక్సెప్ట్ చేస్తామని చెప్పారు. కానీ ఏమీ చేయలేదండి.
ఉమ్.
దాన్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి మొన్న ఈ అన్నిటికి దీని తాలూకు డీటెయిల్స్ అందజేస్తే రేపు ఉదయం హౌసింగ్ కట్టుకోవడం అనుకోండి, ఈ 301 జీవో పక్కాగా ఫుల్ ఫ్లెడ్జ్ అమలైతేనే కానీ అది చేయగలరు. ఇప్పటికే అది నలుగుతుంది. మళ్ళీ మధ్యలో 301 జీవో ఓపెన్ చేస్తారు. ఇంకా కొన్ని మిగిలిపోయిన కూడా 301 చేస్తారు.
అక్కడ పల్లా శ్రీను గారు గెలిచిన వెంటనే కూడా అక్కడ ఉన్న టోల్ గేట్ ను కూడా లేపేశారు కదా సార్?
గెలిచిన వెంటనే టోల్ గేట్ కూడా లేపేశారండి.
సార్ అదే బాగా మాస్ లీడర్ అని కూడా ఆయన పేరు ఉంది.
అదే ఫస్ట్ ఆల్ చేశాడు బాగానే.
ఓకే. దాని తర్వాత వస్తారు సార్, మరి కూటమి పాలన ఎలా ఉంది సార్?
కూటమి పాలన పర్వాలేదండి. కాకపోతే ఇప్పుడిప్పుడు మనం డెవలప్మెంట్ చేసి ఇంప్లిమెంట్ చేసేయాలంటే అయ్యే పని కాదండి.
ఉమ్,
ఎందుకంటే గత ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరిగాయి.
అవును.
దాంట్లోనే ఎక్కువ ఫండింగ్ సెంట్రల్ నుండి తెచ్చేవారు, గవర్నమెంట్ ద్వారా వచ్చినవి మొత్తం ఏం చేశారంటే ప్రజలకి జల్లేశారు.
ఉమ్,
ఈ జల్లియడం వల్ల ప్రజలు కొంతమంది లబ్ధి పొందారు తప్ప అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా కుంటిపోయింది, ఏం లేదు.
ఉమ్,
లేకపోతే మనకి సబ్సిడీ లోన్లు అవి ఇచ్చేవారు గతంలో.
అవును సార్.
అది 1 లక్ష రూపాయలు బ్యాంకులో లోన్ ఇస్తే 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చేవారు. అటువంటి దాంట్లో ఉన్న బడ్జెట్ అంతా తీసేసి ప్రజలు పంచేశారు.
అవును సార్.
దానివల్ల ఆ స్కీము బాగా వెనకబడిపోయి ఆ కార్పొరేషన్లు ఎత్తేసారు పూర్తిగా.
ఉమ్.
అదే సార్, మరి విశాఖ రాజధానిగా కూడా మనం చూసాం అనుకున్నాం గత ప్రభుత్వంలో. కాకపోతే ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ గా అమరావతినే రాజధాని అన్నారు. దీనిపైన?
ఇప్పటికీ ఉందండి, మూడు రాజ్యాలు అంటే చేయకూడదండి అలాగా. ఎందుకంటే ఒక దగ్గరే పరిపాలన జరగాల. అయితే ఇది పారిశ్రామిక అభివృద్ధి చెందాలంటే దీనికి కొద్దిగా ఆర్థిక సాయం చేసి దీన్ని డెవలప్ చేయాలి తప్ప ఎక్కడో రాజధాని అక్కడో రాజధాని అంతే అది అవ్వదండి. ఇప్పుడు
అసలు విశాఖపట్నాన్ని ఎవరు కూడా డెవలప్ చేయలేదు కదా సార్, దాని అంతటా అదే డెవలప్ అయింది సిటీ. అటువంటి సిటీకి మనం కానీ కొంచెం పుషప్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రాజధాని అనేది ముంబైకి హైదరాబాద్ ధీటుగా కొంతవరకు అవును కదా సార్. మరి అలాంటి విశాఖపట్నాన్ని కాదని ఎక్కడో అంటే గట్టిగా మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మనం చూసాం, దాదాపు విజయవాడలో అమరావతి అనే ప్రాంతం అయితే మాత్రం దాదాపుగా 60% పైన మునిగిపోయింది. ఇప్పటికి కూడా ఇంకా తేరుకోలేని పరిస్థితిలో ఉంది అమరావతి అనేది.
ఇది ఆల్రెడీ డెవలప్ అయిపోయిందండి, దీన్ని డెవలప్ చేయవలసిన అవసరం లేదు నాకు తెలిసి.
అదే అన్నాను సార్, మరి డెవలప్ అయింది అవును సార్. మరి ఇలాంటి దానికి మనం పెట్టుబడి అది తక్కువ పడితే ఇది మంచి రాజధాని అవును కదా సార్. జగన్ గారు చెప్పింది కూడా అదే కదా సార్. మరి కాకపోతే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పారు.
రాజధాని పెట్టి ఏం ఉపయోగం? ఇప్పుడు తెలంగాణ కాబట్టి ఇచ్చేసాం, ఇప్పుడు వాళ్ళు తప్ప సపరేట్గా నిధులన్నీ నాలుగు పోయాయి, మనకేం వస్తాయి?
అంటే ఇప్పుడు అమరావతిలో పెట్టడం కరెక్ట్ అంటారు సార్?
అమరావతి ఎక్కడైనా ఒక్క దగ్గరే పెడితే బెస్ట్ మనకి చేయడానికి. ఇప్పుడు హైదరాబాద్లో పెట్టినప్పుడు బాగుండేది, మనకి ఉపయోగం బెటర్.
అదే అదే ఒక్క దగ్గర పెట్టడం బెటరే సార్. అది అమరావతిలో బెటరా విశాఖపట్నంలో బెటరా అని నేను అడుగుతున్నాను. అమరావతి అయితే దాదాపు మన వర్షాలకు మనం చూసాం 60-70% మిగిలిపోయింది సార్.
వరసలు ఎక్కడైనా సరే. ఇప్పుడు మన తుఫాన్ వచ్చిన, తుఫాన్ వచ్చినప్పుడు ఇక్కడ కూలిపోలేదు.
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మనం ఒక స్థలం కొందాం అనుకున్నప్పుడు అక్కడ పూర్తిగా మునిగిపోతే అక్కడ మనం డబ్బులు పెడతామా? అలా పెట్టుబడి పెట్టేవాడు ఆలోచిస్తాడు కదా.
ఇప్పుడు మన ఇక్కడ తుఫాన్ వచ్చింది, మరి ఇక్కడ కూలిపోలేదు. అది చెప్పలేము సార్, ఏది ఎక్కడ ఉందో చెప్పలేము, ఏం చెప్పలేము, ఏదేం చెప్పలేము సార్.
అది ప్రకృతి. అదే సార్, హుదూద్ తుఫాన్ వచ్చిందని చెప్పి ఇక్కడ కంపెనీలు రావడం మానేలేదు కదా.
ఎక్కడైనా ఒక్క దగ్గర ఉంటే బెస్ట్.
హుదూద్ తుఫాన్ వచ్చిందని చెప్పి మనం బీచ్కి వెళ్ళడం కూడా మానేలేదు కదా సార్.
ఇప్పుడు మనకి ఇప్పుడు అక్కడున్న బెస్ట్, ఎక్కడున్నా ఒకటే మనకి బాగా వచ్చింది మనకి.
విశాఖపట్నం అనేది పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎందుకు రాజధాని అవసరం? పారిశ్రామికంగానే పర్యాటక రంగంగానే డెవలప్ చేయాలి దీన్ని. ఆ విధంగా చూసుకోవాలి కదా.
మరి అదే కదా సార్ చెప్పింది. అంటే IT రంగం.
Jagan చేసేది అది కాదు, అది మనకు అవసరం అయితే లేదు దీనికి.
మరి ఏం చేశారు?
విశాఖపట్నం కావాల్సింటే పరిశ్రమలు తీసుకురావాలి, IT శాఖ తీసుకురావాలి. కంపెనీలు అన్నీ పట్టిపోయారు, పిల్లలు చదువుకుంటున్నారు. ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవ్వాలంటే పారిశ్రామిక ప్రాంతం డెవలప్ చేయాలి మనది.
ఓకే ఓకే
విశాఖపట్నం అనేది పారిశ్రామిక ప్రాంతం, పర్యాటక రంగం బాగా డెవలప్ చేయొచ్చు.
okay sir. Sir మరి ఇప్పుడు చూస్తున్నాం కదా, గతంలో అయితే నారాయణ కానీ శ్రీ చైతన్య కానీ మీరు అన్నట్టే విద్యా సంస్థలోనైతే ఒక్క ఆత్మహత్యలు కూడా లాస్ట్ 5 years లేవు. మరి ఇప్పుడు చూస్తే మాత్రం రీసెంట్గా చాలా అగత్యాలు జరుగుతున్నాయి. మొన్న గుడ్లవల్లేరు ఇన్సిడెంట్లో కూడా అమ్మాయిలు సీసీ కెమెరా పెట్టిన ఇన్సిడెంట్ కూడా వచ్చింది. మరి దాని మీద మీ అభిప్రాయం?
వచ్చిందంటే దానికి అది యాజమాన్యం లోపమై ఉంటుంది. దాని ప్రభుత్వాన్ని అనడం కరెక్ట్ కాదు కదా.
అవును సార్, అదే సార్. అంటే ప్రభుత్వం అంటే చర్యలు తీసుకోవాలి కదా సార్, అలాంటి చర్య మళ్ళీ జరగకుండా.
ప్రభుత్వం చర్యలు ఖండించారు కదా.
కానీ
ఇప్పుడు ఎక్కడికక్కడ ప్రతిపక్ష హోదా కూడా కాదండి, ఎక్కడికక్కడ ప్రతిపక్ష హోదా కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు కదా.
అదే సార్, నేను అదే అన్నాను, ఆయన ఒక్కడే ఇప్పుడు అవును, ఆయనే చెప్తున్నాడు కానీ ముఖ్యమంత్రి గారు చెప్పట్లేదు కదా సార్.
ఎక్కడ ప్రాబ్లం జరిగిందంటే ముందు ఆయన రియాక్ట్ అవుతున్నారా? ఫస్ట్ ఆయన ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం తరపున ఆయన క్షమాపణలు చెప్పారు మొన్న. అది తిరుపతి ఇన్సిడెంట్ చెప్పారు కదా, హోటల్ వేరే దానికి కూడా చెప్పారు కదా.
అవును, తిరుపతి ఇన్సిడెంట్ లో కూడా ఆయనే మాట్లాడారు. అవును.
అది ఎక్కడో యాజమాన్య లోపం వల్ల జరిగి ఉంటుంది. అది దాని ప్రభుత్వం మీద ఏమీ కాదు.
సరే, ఇప్పుడు తిరుపతిలో సంబంధించి ఆయన క్షమాపణ చెప్పారు అన్నారు కదా సార్. అక్కడ దాదాపు 4000 మందికి నలుగురు పోలీసులు వేశారు సార్. అది మరి ప్రభుత్వ వైఫల్యమే కదా అది.
ప్రభుత్వ వైఫల్యం ఎలా ఉంటుంది అది?
అంటే తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్కి అయితే ప్రభుత్వానికి సంబంధం లేదా?
అక్కడ జరిగిన ఇన్సిడెంట్ క్లియర్గా చూపించారు కదా. ఒక ఆవిడకి సిపిఆర్ చేస్తున్నప్పుడు ఆ తొక్కిసలా గాలి తగలడం కోసం ఓపెన్ చేస్తే మీరు అందరూ కూడా తొక్కిసలాటకు కంగారులో మానవ తప్పిదమే అది.
అవును సార్, అదే ఏదైనా అక్కడ పోలీసులు అయితే ఉంది కదా సార్.
కానీ మానవ తప్పిదం ఎక్కువ. అయినా సరే పోలీసులను కూడా హెచ్చరించారు కదా ఈయన. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? పోలీసులు కూడా, పోలీస్ శాఖ కూడా హెచ్చరించారు, చర్యలు అందరి మీద తీసుకుంటామని చెప్పి అన్నారు కదా.
అవును, హెచ్చరించడం గురించి కాదు సార్, అంటే అలా జరగకుండా ఉండాలి కదండి.
అలా ఇన్సిడెంట్ జరగకూడదని చెప్పి, పునరావృతం కాకూడదని చెప్పారు కదా. నెక్స్ట్ నుంచి ఎవరు కూడా ప్రతిపక్ష హోదా ఆయనే తీసుకున్నారు కదా.
అంటే ఆయనే మాట్లాడుతున్నారు తప్ప.
ఇంకా ప్రతిపక్ష హోదా మన దాంట్లో ఎవరికీ లేదు. ఆయన పక్షంలో కూటమిలో ఉంటూనే ప్రతిపక్ష హోదా తీసుకుంటున్నారు.
ఓకే, మరి నారా లోకేష్ గారిని రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా ప్రకటిస్తామని తెలుగుదేశం అధిష్టానం చెప్తుంది.
అవన్నీ ఉట్టిదే సార్. అవన్నీ బోగస్ వార్తలు అవన్నీ.
ఓకే
చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు కూడా నారా లోకేష్ గారి కోసం అవసరం లేదు.
ఓకే
అయ్యి ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ఎవరు అవుతే చెప్పలేము. అవి లాకా అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చెప్పలేము.
ఓకే.
అవి ఏంటంటే మన అన్ని పుకార్లే.
లోకేష్ గారికి ఎక్కువ అవకాశం ఉంటుందా, పవన్ కళ్యాణ్ గారికి ఉంటుందా మీ అంచనా బట్టి?
మన అంచనా మీద అయితే పవన్ కళ్యాణ్కి అవకాశం వస్తుంది.
Okay sir.
CM ఎవరిని అనుకుంటున్నారు? అది చెప్పలేమని మనం సీఎం పవన్ కళ్యాణ్ అనొచ్చు, లోకేష్ అని చెప్పకూడదు.
అదే వాళ్ళిద్దరిలోనైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఎక్కువ ఉంది
పవన్ కళ్యాణ్ ఎక్కువ అయితే పవన్ కళ్యాణ్కి అవకాశం ఉంటుంది.
సార్. మీది ఎక్కడండి?
ఇక్కడ పూర్వ కంచరపల్లి
అదే ఏ కాన్స్టిట్యున్సీ? వెస్టా ఈస్టా?
ఈస్ట్ వస్తుంది.
ఈస్ట్.
ఇక్కడే
అంటే గణబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
మాకెంత పర్లేదు. అలాగే అంటే మాము ఇక్కడ కాదు, మా ఇచ్చిన ఎస్కోట్ వస్తుంది, ఇచ్చిన డిస్ట్రిక్ట్
ఓ ఎస్కోటా, ఓకే. కోళ్ళ లలిత కుమారి గారు ఎలా ఉంది సార్ ఆవిడ పరిపాలన?
లలిత కుమారి.
మొన్నటి వరకు కడుబండి శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఎస్కోట్లో కన్నా సింగపూర్లో ఎక్కువ ఉంటాడని చెప్పి మాటలు కూడా వచ్చాయి.
అదే సింగపూర్లో ఉంటారు. ఆయన ఇంకా గెస్ట్ హౌస్ కూడా ఉంది అక్కడే.
కానీ ఆయన బాగానే చేశాడు కదా సార్ రోడ్లో అయితే మాత్రం. నాకు తెలిసినంత వరకు 175 మంది ఎమ్మెల్యే స్థానాల్లో ఆయన ఒక్కడే కరెక్ట్గా వేసాడు అనుకుంటా రోడ్స్.
ఏం చేశారు? ఏం చేయలేదు,
ఏం చేయలేదు ఎస్కోట.
ఏం చేయలేదు. ఎస్కోట్ రోడ్డు పెరిగి అప్పుడు tdp లో పెరిగింది. ఈ దాంట్లో అసలు ఏం పెరగలే. tdp లో వేసిన రోడ్డే అలాగే నిలబడి ఉంది.
22, 23 వేసారు సార్ రోడ్డు. అది కొత్త వలస నుంచి దాదాపుగా అనకూడదు కానీ.
ఏం వేయలేదు సార్, వేయలేదు సార్. అదే రోడ్డుని డెవలప్ చేసాడు అంతే తప్ప రోడ్డు వేయలే. మేము పప్పు తీసుకెళ్ళాడు అంతే,
ఓకే సార్, ఓకే. దాని తర్వాత మరి అయితే లలిత కుమార్ గారు అయితే పరిపాలన బాగానే ఉంది ఇప్పుడు సార్.
వేయలేదు. అలాగే పర్లేదు.
రఘురాజు గారి పరిస్థితి ఏంటి అక్కడ?
ప్రజల పరిస్థితి అంటే ఏం చెప్పలేమండి ఇక్కడ.
అంటే
ఎందుకంటే ఏం చెప్పగలాలు, రాజకీయం ఎలా ఉంటుందంటే ఈ పార్టీ నుంచి ఈ పార్టీకి వాడు జంప్ అయిపోతుంటారు. ఏదో పార్టీలో నిలబడితే ఎవరికి ఏదైనా చెప్పగలుగుతారు.
ఇప్పుడు ప్రెసెంట్ ఎంతలో ఉన్నాడు సార్ ఆయన ఎమ్మెల్సీ రఘురాజు గారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే tdp లోకి వస్తాడు.
tdp లోకి వస్తుంది.
tdp లోకి వచ్చేసినట్టు ఇంక వచ్చేసాడు ఆల్రెడీ,
వాళ్ళ మిస్సెస్ ఎంపీపీ అనుకుంటా కదా, ఆవిడ కూడా వచ్చారు సార్.
తెలిసింది కదా. ఆవిడ ముందు పెట్టారు, తర్వాత ఈయన. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ఆర్లో ఉండేవాడు అతను, వైఎస్ఆర్ నుంచి ఇప్పుడు జంప్ అయ్యాడు.
Okay okay sir, okay, thank you.
పర్లేదు. రవిరాజ్ అంటే ఒక పరంగా పార్టీ పరంగా అయితే పర్లేదు, ఆయన ఏ పార్టీ పరంగా అయినా పర్లేదు.
ఓట్ బ్యాంక్ ఉందంటారు ఆయనకి.
ఆయన ఓటు బ్యాంక్ ఏ పార్టీ అయినా పర్లేదు ఆయనకి, ఆయన మీద పర్లేదు.
ఓకే okay sir, okay.